హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మేము thimmamma marrimanu దగ్గరికి పోతున్నాము. అక్కడ వచ్చేసి దేవుడి చెట్టు మాదిరి పెద్ద చెట్టు ఉంది అనమాట. అది పది ఎకరాలలో చెట్టు అంట. అది వచ్చేసి నేను ఇప్పుడు వరకు ఎప్పుడు కానీ అక్కడ పోలేదు. ఫస్ట్ టైం వచ్చేసి పోతున్నాను. అక్కడ చూద్దాం ఎట్లా ఎట్లా ఉంటారో, జనాభా ఉంటారా లేదా, అక్కడ వాతావరణం ఎట్లుంది, నిజంగానే పది ఎకరాలలో ఉందా చెట్టు లేదా అనేది ఈరోజు అయితే చూద్దాము. అందరూ చెప్తుంటారు పది ఎకరాల్లో ఉంది, చాలా పెద్ద చెట్టు, కొన్ని సంవత్సరాల చరిత్ర అయితే ఉందంట ఆ చెట్టుకి. మనమైతే ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాము. మనతో పాటు వస్తున్నాడు కిషోర్ కుమార్ రెడ్డి. మేమిద్దరం కలిసి పోతాం అనమాట. ఓకే, అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ వచ్చేసి రోడ్డు అయితే కన్స్ట్రక్షన్లో జరుగుతుంది. రోడ్డు అయితే అస్సలు బాగలేదు, చాలా కష్టపడి అయితే పోవాల్సి వచ్చింది. రోడ్లు అన్నీ రిపేర్ చేస్తున్నారు, ఇప్పుడప్పుడు కొత్త రోడ్డు
వేసినారు గుంతలనా?
A few moments later.
వేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనమైతే నెమరపులకుంటలోకి ఎంటర్ అయిపోయినాము.
పోలీస్ స్టేషన్ లేదు పోలీస్ స్టేషన్
ఇక్కడ నుంచి అయితే ఇంకా కొద్దిగా చాలా దూరం అయితే వెళ్ళాల్సింది. నెమరపులకుంటలో కూడా దారులు అయితే సరిగ్గా లేవు. మేమైతే నెమరపులకుంట మీదుగా ఇక్కడైతే వెళ్ళాల్సి ఉంది.
పోలీస్ స్టేషన్ చూపించాలి.
ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నది వచ్చి నెమరపులకుంట బస్ స్టాండ్కి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా కొద్ది దూరంలో అయితే మనము నెమరపులకుంట బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఇదిగోనమాట, ఈ చెట్లు ఉండే దగ్గరే నెమరపులకుంట బస్ స్టాండ్ మీకు గుర్తు అదేనమాట.
ఎన్ని నిమిషాలు అయిందా? ఎన్ని నిమిషాలు వచ్చింది?
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే డబల్ రోడ్లకి అయితే జాయిన్ అయిపోయినామన్నమాట. ఇంకా వన్ అవర్ పట్టచ్చు జర్నీ. నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఇక్కడ వచ్చేసి పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆపినాము. ఇది వచ్చేసి నెమరపులకుంటలో పెట్రోల్ బంక్. ఇవి వచ్చేసి డప్పాలు గిప్పాలు అన్నీ ఎగిరిపోయినట్టు అయిపో ఉన్నట్టుండే పెట్రోల్ బంక్కి. తమ్ముడైతే పెట్రోల్ పడుతున్నాడు. పట్టే తమ్ముడు, బయలుదేరదాము.
A few moments later.
మిత్రులారా, ఇప్పుడు వచ్చేసి మేము పదహైదు కిలోమీటర్ల దాకా వచ్చేసినాము. ఇంకొచ్చేసి ఓ పదహైదు కిలోమీటర్లు ఉంది. మొత్తం మన ఊరు నుంచి ముప్పై కిలోమీటర్లు అలా ఇంచుమించుగా ఉంటుంది. అర్ధం దారి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎక్కువ కొండ ప్రదేశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ చోట ఒకటి మాత్రమే కొద్దిగా పంటలు పెట్టే ప్లేస్గా ఉంది. మేము వెనకాల చూసినట్లయితే మొత్తం వచ్చేసి అంత కొండలు గుట్టలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి వీళ్ళు వచ్చేసి పెద్దగా పొలం పెట్టేసి ఇది మొత్తము సాగు చేసినారు. జెర్సీ ఆవులు ఉన్నాయనుకుంటా మేబీ వీళ్ళకు. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చే దారి వచ్చి రెక్కమాను. రెక్కమాను దిగేసి అక్కడ ఏదైనా తాగేసి మళ్ళీ తర్వాత వచ్చేసి అటు నుంచి ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉందంట thimmamma marrimanu. అక్కడ పోయేసి మేము మళ్ళీ అయితే చూద్దాము.
ఇక్కడ వచ్చేసి కిషోర్ రెడ్డి ఒక బండిని అయితే చేజ్ చేసినాడంట. ఆ బండి వచ్చేసి మన వెనకాల వస్తుంది. ఈ కొద్దిసేపట్లో ముందర పోతాడు చూడండి. చెప్పినాడు నాతో, ఆ బండిని నేను చేజ్ చేసేసి ముందుకు వచ్చేసినామని. హెవీ డ్రైవర్ అయిపోయినావుపా, పదో తరగతికే నువ్వు. అతనే ముందు పోతున్నాడు, అతన్ని అయితే చేజ్ చేసినాడంట ఈ హెవీ డ్రైవరు.
ఇక్కడ వచ్చేసి మాకు దారి మధ్యలో వచ్చేసి ఒక పూల తోట కనపడింది. మొత్తం పూలే పెట్టినారు ఇక్కడ. ఆ తోటలో వేసి ఒకసారి చూసే వద్దామని పూలు పెరుక్కుందామనేసి పోతున్నాము నేను కిషోర్ అయితే. ఇక్కడ చూడండి పూల తోట సుమారుగా ఒక ఎకరాలు ఏమో పెట్టినట్టున్నారు.
మొత్తం పూలు అయితే వేసినారు కానీ ఈ చెట్లన్నీ అయితే వాడిపోయినట్లు కనిపిస్తాయి. మేబీ వీళ్ళకి వచ్చేసి వాటర్ తక్కువ అయినట్టుండాయి. ఇప్పుడైతే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనేసి వాటర్ ఏమో తగ్గిపోయినట్టుండాయి. మొత్తం వాడిపోయినట్టు కనిపిస్తాయి. మిరప చెట్లు కూడా అట్లాగే కనిపిస్తాయి. వంకాయలు కూడా కొద్దిగా అన్నీ పీకపోయినట్టు మడచకపోయినట్టు ఉన్నాయి చెట్లు మొత్తము. ఇది వచ్చేసి రెక్మాన్ జంక్షన్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అంట. వేరే వాళ్ళని అయితే అడిగినాము.
ఇదేనా కాదా తిమ్మమ్మ?
A few moments later.
ఫైనల్గా అయితే మనం తిమ్మమ్మ మర్రిమానికి అయితే చేరుకుండేసినాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మనకి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకొని మనం అయితే కిందికి పోవాల్సింది. కొద్దిగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో అయితే ఆ చెట్టుకి అయితే మనం ఎంట్రన్స్లోకి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లోనే మనము టెంకాయ అయితే తీసుకున్నాము. టెంకాయ తీసుకొని అక్కడ వచ్చేసి లోపలైతే కొట్టాలంట. అందుకని చెప్పేసి ఓ టెంకాయ తీసుకొనేసి లోపలికి అయితే బయలుదేరుతాము.
ఫైనల్గా అయితే మనం తిమ్మమ్మ మరి మనకి అయితే చేరుకుంటూ వేసినాము. ఇక్కడ వచ్చేసి చెట్లంతా ఇంటింటా చెట్లు, ఊరంతా వనమంట. కొటేషన్స్ అయితే బాగానే పెట్టినారు అన్ని చోట్ల. ఎంట్రన్స్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఇదేనంట తిమ్మమ్మ మరి మనకి. ఇక్కడ ఆర్చిలాగా కట్టినారు, సుస్వాగతము. ఓకే, పర్వాలే, బాగానే ఉంది. లోపల వేసి చూద్దాము ఒకసారి. చెట్లు అయితే లోపల ఎక్కువ నాటినారు. ఆ తిమ్మమ్మ marrimanu చెట్టు ఆడుందో ఒకసారి చూడాలా.
ఇక్కడ వచ్చేసి బండి అయితే లోపలికి అలౌ లేదంట, కాలినడకనే వెళ్ళాల్సిందే ఎవరైనా కానీ. అక్కడి నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు అయితే రావచ్చు, ఇక్కడ నుంచి పోయేటప్పుడు అయితే వెహికల్స్ అయితే లోపలికి అలౌ లేదంట. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకునేటివి కూడా అన్నీ పెట్టినారు. వచ్చేటప్పుడు వచ్చేసి ఒకసారి అయితే వాటితో ఆడుకొని వద్దాము.
టికెట్ మనిషికి పది రూపాయలా? చెట్టు అంతా ఇదేనా ఫస్ట్ మొదలు ఏడున్నది?
అయిపోయింది చెప్తా. రెండు టికెట్లు దింపుకొని
ఒక టికెట్ పది రూపాయలు, రెండు టికెట్లు ఇద్దరికి.
రెండు రెండు టికెట్లు తీసుకుంటే ఇరవై రూపాయలు.
ఏ సింపు కిషోర్. జనాభా మామూలుగా ఏ ఏ ఏ ఏ రోజుల్లో ఉంటారు జనాభా?
ఇట్లా దింపుకొని ఎప్పుడైనా వస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. బాగా వచ్చేది శనివారం ఆదివారం.
శనివారం ఆదివారం ఫుల్గా వస్తారు.
ఇక్కడ వచ్చేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ వచ్చేసి చెప్పులు అయితే బయట వదిలేయాలంట. మేమైతే కాలినడకనే వస్తున్నాము. ఇక్కడ వచ్చేసి శనివారం ఆదివారం అయితే ఎక్కువ ఉంటారంట. అయినా మనం అయితే ఈరోజు శనివారం అయితే వచ్చేసినాము, కానీ జనాభా అయితే పెద్దగా రాలేదు. ఇది వచ్చేసి మొదలైతే ఎక్కడుందో అయితే ఎవరు కనిపెట్టలేరంట. ఇది దీనికి చాలా ఏళ్ళ చరిత్ర ఉంది అనేసి విన్నా నేను. అందుకనేసి దాన్ని మొదలు ఎక్కడుందో ఎవరైతే గుర్తించలేరంట. ఇక్కడ వచ్చేసి కోతులు కూడా ఉన్నాయి అక్కడ కూడా.
ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్న చెట్టు ఇప్పుడైతే ఇక్కడ ఎట్లుందో మొత్తం పది ఎకరాలు అట్లే ఉంటుంది. మనకైతే అలో లేదు బయట పది ఎకరాలు పోయేకి, అందుకనేసి అక్కడైతే పోలేం కాబట్టి ఇక్కడే చూపిస్తున్నాను. మళ్ళీ కామెంట్లు పెట్టద్దండి, అంతా చూపిలేదు, దారి మధ్యలో ఎక్కువ చూపించినావు చెట్టు తక్కువ చూపించినావు అని పెట్టద్దండి. ఇది వచ్చేసి మన thimmamma marrimanu గుడి. ఇక్కడ వచ్చేసి సంతానం లేని వారు అయితే ఎక్కువ వస్తూ ఉంటారంట. వాళ్ళు చెప్పడం మనకి ఏంటంటే సంతానం కలగని వారు అయితే ఇక్కడికి వచ్చేసి మొక్కుంటే వారికైతే సంతానం కలుగుతుందంట. అందుకే ఇది ఫేమస్ కొంచెము. సంతానం లేని వారు అయితే ఎక్కువ వస్తూ ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. కర్ణాటక కర్ణాటక తమిళనాడు నుంచి అయితే వస్తారంట. బయట అయితే ఒక పెద్ద ఆయన అయితే చెప్పాడు. ఇప్పుడైతే మేము దేవుని దర్శనం అయితే చేసుకుంటున్నాము. దేవుని దర్శనానికి వెళ్ళేసి అక్కడ టెంకాయ కొట్టుకునేసి తర్వాత అయితే మొత్తం చెట్టు అయితే చూద్దాము. ఇప్పుడైతే ఇక్కడ మూడు రౌండ్లు తిరిగేసి తర్వాత టెంకాయ అయితే కొట్టాల్సింది.
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
ఇక్కడ వచ్చేసి ఇంకో దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఆ దేవుడి పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏం దేవుళ్ళో ఆ దేవుళ్ళ పేరు కూడా మనకైతే బోర్డులలో కూడా ఎక్కడ రాసిలేరు. ఓకే, మీరు తెలిసింటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ గుడి పక్కనే పన్నెండు విగ్రహాలు అయితే పెట్టినారు. ఈ పన్నెండు విగ్రహాలకు ఏమన్నా స్పెషల్ పూజలు అట్లా ఏమన్నా చేయాల్సి ఉందో ఏమో మనకైతే తెలీదు. పన్నెండు విగ్రహాలకైతే ఏదో ప్రత్యేకత ఉంది, అందుకోసమే పెట్టినారు అనుకుంటున్నా. ఈ పన్నెండు విగ్రహాలు వచ్చేసి మెయిన్ గుడి పక్కనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు బయట కంచె ఫెన్సింగ్ అవతల వచ్చేసి మొత్తం thimmamma marrimanu చెట్టు అన్నమాట ఇదే. ఇది వచ్చేసి thimmamma marrimanu సంక్షిప్త చరిత్ర అంట. ఇది వచ్చేసి ఒక నాలుగు బోర్డులలో ఉంది మొత్తము. ఇదంతా అయితే మనం ఇప్పుడైతే చదవలేము. ఇంతకుముందు వచ్చి కొంతమంది ఈ బోర్డు మొత్తం ఫోటో తీసుకొని అయితే పోయినారు. వాళ్ళకు ఏమన్నా ఉపయోగం ఉందేమో ఈ బోర్డులో, చరిత్ర కాబట్టి చదువుకుంటారు కొంతమంది బాగా. మనమైతే ఇప్పుడు చదివే ఓపిక లేదు. మీకు అవసరమైనట్లయితే ఇక్కడికి వచ్చి మొత్తం ఫోటో తీసుకోండి, లేదంటే చదివి అయితే పోండి ఈ thimmamma marrimanu చరిత్ర మొత్తం.
ఇక్కడ వచ్చేసి మేబీ ఒక గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ కాలేదు. ఇక్కడ వచ్చేసి పావురాలు ఉన్నాయి, పావురాలను పోయి చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా ఏమో ఉన్నాయి, అవి ఏమో తెలియడంలే. ఈ రెండు దగ్గరలా చూద్దాము. ఇవి జింకలు రా, ఇవి వచ్చేసి జింకలు అన్నమాట. దా దా దా. ఇక్కడ చూడండి పావురాలు, కింద కుందేళ్ళు కూడా ఉన్నాయి. కుందేళ్ళు కూడా చూడండి ఒకసారి.
ఇక్కడ చూడండి మొత్తం కుందేళ్ళే ఉన్నాయి. అక్కడ పావురాలు ఉన్నాయి, నెమళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ రెండు అయితే ఇక్కడ కుందేళ్ళు కూడా వచ్చేసి అవేమో తాపడేస్తాయి, మేబీ ఎండలు ఎక్కువ అయినాయి అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు పండుకొని ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. సుమారు కుందేళ్ళు అయితే ఇక్కడ చాలా ఎక్కువనే ఉన్నాయి. అబ్బా, చాలా రోజుల తర్వాత ఇట్లా ఆటలు అయితే ఆడుతున్నాము కిషోర్ రెడ్డితో కలిసి.
వీటన్నిటిలో మేమైతే కొద్ది కొద్దిసేపు అయితే ఆడుకున్నాము. కిషోరు నేను వారు ఏవేవైతే అక్కడ చిన్నపిల్లలు ఆడుకునేటివి ప్లేస్ చేసినారో వాటన్నింటిలో కొద్ది కొద్దిసేపు అయితే మేమైతే ఇక్కడ ఆడుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇదేనన్నమాట మొత్తం thimmamma marrimanu వచ్చేసి ఇక్కడ మొత్తం అయితే చూపించిన అనుకుంటున్నా, ఆల్మోస్ట్ అయితే కవర్ చేసిన అనుకుంటున్నా. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనం బయట సైడ్ అయితే బండి పార్క్ చేసినాము. బండి తీసుకుని అయితే ఇంటికైతే బయలుదేరేద్దాము. దారిలో వచ్చేసి ఏమన్నా కూల్ డ్రింక్స్ లేదంటే కొద్దిగా ఏదన్నా తినేసి ఇంటికైతే బయలుదేరేస్తాము. నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.